హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి బ్లాక్ బెంగాల్స్ గోస్ట్ అనేది అయితే మనకి అమ్మకానికి అయితే వచ్చేసినాయి అనమాట. ఇవి చూసుకోవడానికి అయితే బాగున్నాయి మనకి. ఒకటి వచ్చేసి అయితే మనకి మేల్ అనమాట, రెండు వచ్చేసి అయితే మనకి ఫీమేల్ అనేది అయితే చెప్పున్నారు. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఆ నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకేనా. మీ దగ్గర ఎలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చేసి అయితే స్క్రీన్ పైన అయితే కనబడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అంటూ క్లారిటీగా అంటూ తీసి పెట్టారంటే కనుక మీ అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట అన్న. అలాగే దాని డీటెయిల్స్ కూడా ఒక విషయంలో పెట్టేశారంటే సరిపోద్ది. డీటెయిల్స్ అంటే ఏముంటావన్నా, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక చెప్పారంటే కనుక మేము వీడియోలో అనేది అయితే మాట్లాడడానికి అయితే ఉంటుంది అనమాట. ఓకేనా. ఇప్పుడైతే మనం మాట్లాడుతున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి బ్లాక్ బ్లాక్ బెంగాల్స్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఒకటి వచ్చేసి అయితే మనకి మేల్ అనేది అయితే చెప్పున్నారు, రెండు వచ్చేసి అయితే మనకి ఫీమేల్ అనేది అయితే చెప్పున్నారనమాట. దీని అడ్రస్ గురించి మనం మాట్లాడుకునేలా ఉంటే కాకినాడ డిస్టిక్ కొత్తపల్లి మండలం ఉప్పాడ విలేజ్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. అడ్రస్ చేయడానికి వచ్చేస్తే మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఆ నెంబర్ ఉందన్న, మీరు అయినా సరే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి అయితే మనకు దాన్ని చెప్తున్నారు కదా దాని నుంచి మనకి ఇది వచ్చేసి అయితే మనకి ఫస్ట్ది వచ్చేసి మేల్ అనేది ఏదో చెప్పున్నారు, రెండోది వచ్చేసి అయితే మనకి ఫీమేల్ అనేది అయితే చెప్పున్నారనమాట. బ్లాక్ బెంగాల్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. అవి అలాగే దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, కాకినాడ డిస్టిక్ కొత్తపల్లి మండలం ఉప్పాడ విలేజ్లో అనేది అయితే ఉన్నాయన్నమాట అన్న. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద ఉన్న టైటిల్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు అనమాట అన్న. ఓకే, బేరం గురించి అయితే మీకు ఏమీ చెప్పలేదన్నమాట. మనకు వచ్చేసి అయితే మీరు బేరం ఆడాలి తీసుకోవాలన్నా సరే మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు అనమాట అన్న, అందులో అయితే ఇబ్బంది లేదు. అలాగే మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి మన ఛానల్ని చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరు ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో వీడియోస్ వచ్చేసి అయితే మనకి ఫాస్ట్గా అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, thank you. మళ్ళీ చూడలు తెలుసుకుందాం. Bye bye.